ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమిరెడ్డి అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడం సోమిరెడ్డికి అలవాటైన పనన్నారు. వాటితో పాటు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కూడా డబ్బులు వసూలు చేస్తున్నారంటూ ఆరోపించారు కాకాణి. అంతేకాకుండా ఒక నియంతలా సోమిరెడ్డి వ్యవహరిస్తున్నారంటూ కాకాణి మండిపడ్డారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనపై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారు. తాను కేసులకు భయపడే మనిషిని కాదన్నారు కాకాణి. స్థాయికి మించి సోమిరెడ్డి వ్యవహరిస్తున్నారని, ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బాగుంటుందంటూ హెచ్చరించారు.
అధికారంలో ఉన్నప్పుడు బెదిరిస్తావు, అధికారం లేనప్పుడు బ్లాక్మెయిల్ చేస్తావు. నేను నిన్ను అనేక సందర్భాల్లో మాట్లాడా నీ గురించి. ఏమని? నువ్వు పోస్టులు అమ్ముకుంటున్నావు, ఇది గతంలో నీకు అలవాటు ఉంది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే లెటర్ హెడ్ మీద సంతకాలు పెట్టి అక్కడ ఇచ్చిపోతే నీ కొడుకు వాళ్ళ పేర్లు రాసి పంపిస్తున్నాడు షిఫ్ట్ ఆపరేటర్లకు సంబంధించి. షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు అమ్ముకున్నావు, ఈరోజు వివోఏ పోస్టులు అమ్ముకున్నావు, ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు అమ్ముకున్నావు, డీలర్లు రేషన్ డీలర్ల పోస్టులు అమ్ముకున్నావు, మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి.
మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, కాకాణి చేసిన వ్యాఖ్యలకి సోమిరెడ్డి నుంచి ఏమైనా స్పందన వచ్చిందా?
అంటే ఇప్పటి వరకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాత్రము ఎలాంటి కామెంట్స్ చేయలేదు, మౌనం వీడని పరిస్థితి కనిపిస్తుంది. అయితే సోమిరెడ్డిపై సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు పెద్ద దుమారమేలపై సింహపురి రాజకీయాల్లో ప్రత్యేకించి సర్వేపల్లి రాజకీయాలకు ప్రత్యేకత ఉంది. ఎప్పుడూ సోమిరెడ్డి వర్సెస్ కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య ఎప్పుడూ ఫైట్ నడుస్తూ ఉంటుంది. అయితే ఈసారి గత ఎన్నికల తర్వాత ఒక 3 నెలలుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయితే మౌనంగా ఉన్నా ప్రత్యేకించి సర్వేపల్లిలో పెద్ద ఎత్తున ప్రతి విషయాన్ని అంటే ఏదైతే సోమిరెడ్డి మీద వస్తున్న ప్రతి ఆరోపణని తిప్పికొట్టే ప్రయత్నం అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి చేస్తున్న పరిస్థితి. అయితే ఈ మధ్య కాలంలోనే ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగానికి సంబంధించి 3 లక్షల రూపాయలు లంచం అడిగాడు అని చెప్పి ఇప్పటికే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఈ వార్త. అయితే సోమిరెడ్డి 3 లక్షల రూపాయలు లంచం అడిగినది కూడా ఒక బీజేపీకి సంబంధించినటువంటి లీడర్ పెంచలయ్య అని ఒక లీడరు మీడియా ముందుకొచ్చి ఆరోపించడంతోనే ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి 3 లక్షల రూపాయలు లంచం తీసుకున్నాడా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే ఈ విషయం పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. ఈ నేపథ్యంలోనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దీని కామెంట్స్కి కౌంటర్ ఇవ్వకుండా నేరుగా ఎవరైతే సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాడో అతనిపైన, మరోవైపు సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి పైన, వీరిద్దరి మీద పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. A1 A2గా ఇప్పుడు ఇద్దరుగా ఉన్నారు. అయితే ఈ వ్యవహారం రాజకీయ రచ్చన రేపిన పరిస్థితి కనిపిస్తుంది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు ఒకటి బెదిరించడం, లేదంటే బ్లాక్మెయిల్ చేయడం, ఈ రకంగానే డబ్బులు దండుకోవడం అనేది అలవాటు అయిపోయిందని పెద్ద ఎత్తున ఒక దుమారం లేపేసే కామెంట్స్ చేయడమే ఒక సంచలనం రేకిన నేపథ్యంలో ఇప్పటివరకు కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కానీ, బీజేపీ నేత పెంచలయ్య చేసిన ఆరోపణలు కానీ ఇప్పటి వరకు కూడా కౌంటర్ ఇచ్చేందుకు లేదంటే దానికి సమాధానం ఇచ్చేందుకు మీడియా ముందుకు రాకపోవడమే ఇప్పుడు చర్చగా మారింది.
Right
అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి మాత్రము ఇలాంటి తాకాడు చొప్పులకు లేదంటే ఇలాంటి కేసులకు బెదిరిపోయేది లేదు, తాను నిజాయితీపరుడు, అవినీతిపరుడు కాదు అని నిరూపించుకోవాల్సిన అవసరము సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై ఉందని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా సింహపురి రాజకీయాలు మాత్రము మరోసారి వేడెక్కిన పరిస్థితి కనిపిస్తోంది.
right right, thank you Raju.